హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు సమ్మర్ స్పెషల్ వడియాలు చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చిందంటే సరే అందరు వడియాలు పెట్టుకుంటారు కదా. ఇవి మరమరాలు దోసకాయలతో చేసిన వడియాలండి. మరమరాలు అంటే తెలుసు కదా, మన సైడు పేలాలు అంటాం కదా, అవే. ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా దోసకాయలను తీసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా స్లైసర్ ఉంటుంది కదా తురుముకునేది, సీడ్స్తో సహా తురుముకోవాలండి మంచిగా అన్నీ. ఈ దోసకాయలు తురుమడం ఒకటే పెద్ద పని అండి. ఇంకా తర్వాత ఈజీగా అయిపోతాయి వడియాలు. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇవి మంచిగా తురుముకున్నారనుకోండి, టేస్టీ టేస్టీ వడియాలు తినొచ్చు. ఈ వడియాలు ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఇలా మొత్తం అన్నీ మంచిగా తురుము పెట్టేసుకొని ఒకసారి తురుము పెట్టుకున్న మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసి పక్కన పెట్టేయాలి. పెట్టేసి తర్వాత మిక్సీ జార్లో ఒక 10-12 పచ్చిమిర్చి, 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూను సాల్ట్ వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోవచ్చు, అందుకే ఇందులో 1 స్పూనే వేసాను నేను. వేసేసి పేస్ట్ లాగా మంచి మిక్సీ పట్టేసుకోవాలి. నేను 1 కేజీ మురుమురాలు తీసుకున్నానండి. అలాగే సన్న కట్ చేసిన కొత్తిమీరను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా దోసకాయ, దాంట్లో పచ్చిమిర్చి పేస్ట్ను మొత్తం వేసేసుకోవాలి. మొత్తం పేస్ట్ని మొత్తం వేసేసి దోసకాయ తురుములో మొత్తం పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కలిసే వరకు మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని తర్వాత మనం సన్న కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరను కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వేసాం కదండి సాల్ట్, ఒకసారి ఇందులో కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ టైంలో ఒకసారి టేస్ట్ చూడాలి. ఇక్కడ మా అత్తమ్మ టేస్ట్ చూస్తుంది, టేస్ట్ సరిపోయింది సాల్ట్. మీరు కూడా ఇలా ఒకసారి చూసుకొని మిక్స్ పడితే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇంకా మరమరాలు మొత్తం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి తర్వాత వాటర్ ఏం పట్టవండి, దోసకాయలు వచ్చే వాటరే సరిపోతుంది. కొంచెం ఓపికగా ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకున్నారనుకోండి, దోసకాయలు ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి మురుమురాలు మంచిగా మెత్తబడతాయి. గట్టిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలండి, అయితేనే వడియాలు పెట్టడానికి ఈజీగా వస్తుంది. ఇలా ఒకసారి ఉండ కట్టుకొని ఇలా చేతిలో పెట్టి ప్రెస్ చేశారనుకోండి, ఇట్లా విడిపోకూడదు, మురుమురాలు విడిపోకూడదు. అందుకే ఇప్పుడు నేను చేసింది విడిపోయింది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఫస్ట్ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండను కట్టుకోవాలి. కట్టుకొని మన అరచేతిలో తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని సైడ్స్ ఇట్లా ప్రెస్ చేశారనుకోండి, వడియాలన్నీ సేమ్ సైజులో ఇట్లా రౌండ్గా వస్తాయి. ఇంకా మనం నెక్స్ట్ కూడా అన్నీ ఇలానే చేసుకొని ఇలా అరచేతిలో ఇలా బిల్లం చేసుకుంటున్నాం కదండి. ఇలా రౌండ్ అప్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేరే చేతిలోకి వేసుకుంటే విరిగిపోకూడదు వడియాలు, అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను చూడండి, విరిగిపోదు, అలా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి వడియాలు, అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా అన్ని వడియాలు ఇలానే పెట్టేసుకొని మీకు ఎండలో పెట్టుకునే వీలుంటే ఎండలో పెట్టుకోండి, లేదంటే ఫ్యాన్ కింద అయినా ఆరిపోతాయండి. ఒక 2 డేస్ ఎండలో పెట్టుకున్నారనుకోండి మంచిగా ఎండిపోతాయి. లేదంటే ఇలా ఫ్యాన్ కింద అయినా ఒక 2-3 డేస్ పెట్టారనుకోండి ఈజీగా ఎండిపోతాయి. నేను 3 డేస్ ఫ్యాన్ కింద పెట్టానండి, ఈజీగా ఎండిపోయాయి చూడండి. ఎండిపోయిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, క్రిస్పీగా అయిపోతాయి ఎండిపోయిన తర్వాత. మనం చేసేటప్పుడు ఎంత మెత్తగా అనిపిస్తాయో ఎండిపోయిన తర్వాత ఇలా క్రిస్పీగా అవుతాయి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత
ఇలా మంచిగా ఎండిపోయిన తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవి పప్పుచారులో అయినా పచ్చి పులుసులో అయినా సైడ్ డిష్లో పెట్టుకొని తింటే క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పైన కొంచెం ఫ్రై అవ్వగానే ఇలా ఒకసారి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మరమరాలు దోసకాయ వడియాలు రెడీ. చూడండి, ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా విరుస్తుంటే తెలుస్తుంది కదా మీకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. బాయ్ అండి.